హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. ఒక గిన్నెలోకి పాలు తీసుకోండి. అలాగే వేరొక గిన్నెలో కూడా కొంచెం పరిమాణంలో పాలు తీసుకోండి. తర్వాత పంచదారని యాడ్ చేసుకోండి. మీ స్వీట్ని బట్టి, అంటే మీరు తినే స్వీట్ని బట్టి పంచదారని యాడ్ చేసుకోవాలి. వేరొక గిన్నెలోకి గులాబ్ జామ్ పౌడర్ అండి, ఆ పిండి మాట, దాన్ని తీసుకోండి. మనం గులాబ్ జామ్కి ఉపయోగిస్తాం కదా పిండి, అది తీసుకోవాలండి. తెలుసుకుని ఉండలు కట్టకోకుండా చేత్తో కలుపుకోవాలి. మనం ఏం చేసాం, ఫస్ట్ పాలు రెండిట్లోకి తీసుకున్నాం. ఒక దానిలో పంచదార యాడ్ చేసాం, ఒక పంచ ఇంకొక దానిలోకి గులాబ్ జామ్ పిండిని యాడ్ చేసాం. ఫ్లేమ్ వెలిగించుకుని పంచదార వేసుకున్న గిన్నె పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. కుంకుమ పువ్వు కొంచెం తీసుకుని తెరల కాగుతున్న పాలల్లో వేసుకోండి. తర్వాత గులాబ్ జామ్ పౌడర్ యాడ్ యాడ్ చేసుకున్న పాలల్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో పోసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను కాబట్టి ఒక చేత్తోనే పోసి చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. మీరు ఎక్కువ పిండి కలుపుకున్నట్లయితే థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి, అలా రానివ్వకండి, ఇలాగే ఉండాలి. తర్వాత బాగా కూల్ అవనిచ్చి గ్లాసుల్లోకి సర్వ్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫైవ్ మెంబర్స్కి ఈవెన్గా పోస్తున్నాను. తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. త్రీ are four hours తర్వాత చూడండి ఎలా ప్రిపేర్ అయిందో. తర్వాత చూడండి, జీడిపప్పు ఉంటుంది కదా, పలుకులు, ఆ పలుకులు స్ప్రింకిల్ చేసుకోవాలండి. స్ప్రింకిల్ చేసుకుని తీసుకోండి. వారెవా అనాల్సింది, మీరు దేనితో చేశారు అని అడిగి తీరాల్సింది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. మీరు ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పటి వరకు మీకు తెలియదు కదా గులాబ్ జామ్ పౌడర్తో ఇలా చేసుకోవచ్చని, ఇక నుంచి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.